ఆరోగ్యామస్తూ అనే ఒక
అవునండి.
షాపు. ఈ షాపులో ఏంటంటే మీరు గతంలో ఎక్కడా చూడని ఒకానొక అద్భుతమైన ఈ కుండకు సంబంధించిన వస్తువులు చూడండి.
హలో మ్యామ్. హలో, ఇంకేమైనా కావాలా?
కూరలు చేసుకునే అన్నం వండే గిన్నెలు, కూరలు చేసుకునే ఈ కుండ పిడతలు, ఇంకా చూడండి చాలా వెరైటీగా.
కాటన్, ఓకే, కాటన్ ప్యాక్ చేయమంటారా? కవర్స్‌లో వద్దా?
ఇవన్నీ ఏంటంటే మీకు బయట ఎక్కడా చూడరు అన్నమాట.
కవర్స్ వద్దా మ్యామ్?
కొయ్య అంటే ప్యూర్ ఆర్గానిక్ అన్నమాట.
ఆహా! ఓకే. అయితే అన్నీ ప్యాక్ బాక్స్‌లోనే ప్యాక్ చేయమంటారా?
చూడండి ఇనుము,
నేను అనవసరంగా కవర్లలో వేసేస్తాను.
ఇవన్నీ గిన్నెలు, పాత
ఆ!
ఇది చూడండి ఇడ్లీ ఇడ్లీ డెక్సా ఇది,
ఆ! వైజాగ్. ఓకేనండి. అలాగేనండి.
రాగి అండా
అవునండి. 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 హ్మ్.
చూసారు కదా, చాలా వెరైటీగా వీళ్ళు కూడా డిఫరెంట్ లుక్తో ఉన్న, ఈ డిఫరెంట్ కాదు ఇవి బేసిక్గానే భారీ ఎత్తున ఆరోగ్యాన్ని ఇచ్చే వస్తువుల సమాహారం.
రైస్ మైసూర్ ఉందండి. మళ్ళీ వైట్ రైస్ మీ ఆర్ఎంఆర్ వైట్ రైస్ ఒకటే ఉందండి. ఆర్ఎంఆర్ వైట్ రైస్ ఒకటే మైసూర్ మైసూర్.
గుంత పొంగనాలకు సంబంధించి, ఇకపోతే రోటి పచ్చళ్ళు చేసుకునే దానికి వీలైన రోళ్ళు, ఇకపోతే చూడండి నూడిల్స్ చూడండి ఎంత ఇదిగా ఉన్నాయో.
అంటే హాఫ్ కిలో సరిపోతుంది మ్యామ్. వన్ కేజీ పడుతుందండి. మైసూర్ మల్లిక ఫైవ్ కేజీస్ ఇచ్చేయమంటారా?
ఇవి పచ్చళ్ళేమో, పికిల్స్,
వన్ కేజీ
ఆయిల్స్, మొత్తం ఏ టు జెడ్.
మైసూర్ మల్లిక.
పొడులు కూడా ఉన్నట్టున్నాయి, పొడులు కూడా, పొడులు, పప్పులు, పప్పు ధాన్యాలు.
ఇంకేం వద్దు? ఓకే. ఓకేనండి. ఇంకో ప్యాక్ చేసేయమంటారా?
వీళ్ళు ఏంటంటే కంప్లీట్గా ఆర్గానిక్ స్టైల్ నూనె, ఆయిల్స్ ఇవి చూడండి, కోకోనట్ ఆయిల్స్,
ఓకే. ఓకే. అలాగే. ఇది ఇచ్చేయండి. ఓకేనండి. ఓకే.
ఆ తర్వాత మంచి నూనె, ఇకపోతే ఇంకా వెరైటీస్.
ఓకే. ఓకే మ్యామ్, నేను అలాగే వచ్చాక పేమెంట్ చేస్తానండి అక్కడ.
అంటే వీళ్ళు ఏంటంటే ఒక కాన్సెప్ట్ తీసుకొని వర్క్ చేస్తున్నారు. ఈ కాన్సెప్ట్ అనే దాని మీదే ఇవంతా.
నేను అలా చెప్తానండి. ఓకేనండి. అలాగే.
ఇవి సిటీ కల్చర్లో Rarest of the rarest కదా.
Okay ma'am.
ఐదు వందల ముప్పై రూపాయలు అంట ఇది ఒక వాటర్ జగ్.
అమ్మ, ఒకటి అమ్మ.
ఇది ఇది ఐదు వందల ముప్పై ఐదు కూడా.
చిన్నది చిన్నది. ఓకే.
ఏమండి ఈ కుండ ఇవన్నీ ఎంత ఉంటాయండి? ఇది ఎంత ఉంటుంది?
మట్టి ప్లేన్ అండి.
అది ఎంత ఉంటుంది? ఇది
అంటే
ఇది ఎంత ధర?
ఆహా, నైన్ ఫిఫ్టీ అండి.
ఇది ఆ పెద్దది?
అది ఫోర్, అది అమ్మడానికి లేదు సార్. అది ఇంకా అది ఓన్లీ స్టోర్కి డిస్ప్లేకి పెట్టుకున్నాము.
ఓకే. ఈ పైన ఈ ఇదండి ఇడ్లీ డెక్సా ఎంత?
ఆ, అవునండి. అది వచ్చి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతో పడుతుంది.
ఏందండి అది దాని అంటే ఇత్తడి, ఇత్తడికి సంబంధించి ఇడ్లీ డెక్సా తొమ్మిది వందల ఎంత అండి?
బ్రాస్ అండి. ఆ, ఇత్తడి.
ఏడు వేల
ఆహా, ఏడు వేల ఫైవ్ హండ్రెడ్ ఎంతో పడుతుంది సార్ ఈ ఐరన్.
పైన మీరు ఈ ఫ్లోరింగ్ కూడా చాలా వెరైటీగా వేసినట్టున్నారు. అయితే తొమ్మిది వందల యాభై రూపాయల ఇది ఈ కుండ పిడతలు తొమ్మిది వందల యాభై రూపాయలు.
ఆ, అవునండి. అవునండి.
వీటిలో ఇది ఎంతైనా డెలికేట్గానే ఉంటాయి కదా, ఉంటాయి.
ఆ, ఉంటాయండి.
ఏదైనా తేడా వస్తే పగులుతాయి.
పగులుతాయి. అంటే మనం కేరింగ్ బట్టి ఉంటుంది.
ఇంక అంతేలేండి.
పెద్ద.
ఆరు వందల యాభై రూపాయలకి ఇదేంది ప్యాన్, పాన్ కదా ఇది, ఆరు వందల యాభై.
కాకపోతే వాటిని చాలా డెలికేట్గా కేర్ఫుల్గా వర్క్ చేయాలి వీటితో. ఇంకా ఇవి చిన్న చిన్న ప్లేట్స్,
ఇంకేమైనా
కొయ్యవి అంటే ఒరిజినల్ అన్నమాట, ఆర్గానిక్ స్టైల్.
చెప్పమంటారా?
పాలు కాసుకునేది అనుకుంటా ఇది.
కాలీఫ్లవర్ పెట్టామా?
పాలు కాసుకునేది ఏడు వందల యాభై.
ఇంకా చూడండి అమ్మ.
అంతా పింగాణి కాకుండా మట్టి, రాగి, ఇత్తడి సంబంధించినవి. ఆయిల్ ఎంత అంటే అది శనగ నూనె Four forty అది.
Four forty sir.
ఏది ఆయిల్? కొబ్బరి నూనె
Coconut seven fifty sir.
Seven fifty.
Fifty.
ఇది వేరుశనగ నూనెనా ఇది?
Ground nut oil.
Ground nut oil. ఇక బియ్యం, వేద భారత్ బియ్యం అన్నీ ఎవ్రీథింగ్ ఆర్గానిక్. ఆర్గానిక్ అంటేనే ఒక అడుగు ఎక్కువ ధర ఉంటుంది, దానిలో తిరగలేదు. క్వాలిటీ ఈ మాత్రం క్వాలిటీ అనేది దొరకదు కాబట్టి బయట. అది సంగతి. సోపులు గీపులు అన్నీ ఉన్నాయి మేడం, సోపులు అన్నీ.
ఏమండి? సోప్స్ అన్నీ కూడా న్యాచురలే సార్ మనకి, కెమికల్ లేకుండా.
ఓకే ఓకే. ఇవి కూడా వాటిని ఏమంటారు, ఆల్ అవుట్ లాంటివి.
సార్, ఆల్ అవుట్ అది కూడా.
మంచి నూనె కూడా ఉంది. ఇదేంటి ఇది?
అది మల్టీపర్పస్ సార్, బ్రాస్ ఇవి తోమడానికి మంచిది మాట సార్.
Okay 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 ఓకే
దేవుడు బాసనలకు కానీ ఫ్లోర్స్ కానీ దేనికైనా సరే.
ఓకే. ఇవి ఈ పిడతలు ఏంటంటే ఈ పిడతలు వచ్చి కౌడంగ్, అంటే ఆవు పేడతో.
ఏమండి? అవి కౌ డంగ్తో తయారు చేసాం సార్. అవునండి. అమ్మ ఇప్పుడు నేను చెప్తాను.
ఈ సోప్ ఎంత ఉంటుందో
వాటర్ మిలన్ ఒకటి ఇవ్వనమ్మా. బీరకాయ అయిపోయింది కదా? బీరకాయ అయిపోయింది. మస్క్ మిలన్ పెట్టామా? మస్క్ మిలన్ ఒకటి ఇది. గోవా, సపోటా, ఆరెంజ్, రేగిపళ్ళు పెట్టేసామా?
చూసారుగా.
టూ ఫిఫ్టీ గ్రామ్స్. పావు కిలో పెట్టావా, హాఫ్ కేజీ పెట్టావా? అవి కావు, పావు అది ఎయిటీ ఫైవ్ అండి.
ఇలాంటి సోపులు ఎంత ఉంటాయండి? Eighty five.
పావు కిలో అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్.
ఇక కూరగాయలు కూడా ఆర్గానికే.
అన్నీ ఆర్గానిక్.
ఆర్గానికే. ఎంత ఉంటుందో ఈ అరటి పండ్లు?
ఏ సార్, అవి వన్ కేజీ కిలో లెక్క సార్.
ఇది
అవి స్వీట్ కార్న్ పీసెస్ లెక్క సార్.
ఎంత సార్? ఎంత మేడం?
వన్ పీస్ వచ్చి thirty five sir.
Thirty five. Okay. అంతా ఆర్గానిక్, ఎవ్రీథింగ్ ఆర్గానిక్. అదే ఈ యొక్క షాపు ఇది ఎక్కడుంది? కావూరి హిల్స్లో ఉంది కదా మేడం?
అవును సార్.
ఒకసారి మీ ఫోన్ నెంబరు, ఆ కార్డు ఏమన్నా ఉంటాయండి?
అంటే కార్డు లేదు సార్, నా నెంబర్ ఇస్తాను.
చెప్పండి.
అంటే నన్ను కూడా పెడుతున్నారు sir.
సరే, నెంబర్ చెప్పండి.
Seven six eight zero eight double two six eight two two.
Seven six eight zero eight double two six eight two. Okay madam.
Sir నన్ను అందులో పెట్టేశాను సార్.
Okay. ఆ, ఓకే అండి. అది సంగతి. ఆకుకూరలు ఎలా ఉంది మేడం ఇక్కడ వ్యాపారం?
ఓకే సార్, మంచిగానే ఉంది సార్.
ఓకే.
అమ్మా. ఆ, ఓకేనమ్మా.
అత్యంత కరెక్ట్గా ప్యాకింగ్ చేయడం, తూకం తూచి మరి, అది సంగతి.
ఈ రేగుపళ్ళు ఎన్నమ్మా? రేగిపళ్ళు టూ ఫిఫ్టీ గ్రామ్స్ అమ్మా.
ఆ, చూసారుగా సెట్. ఆరోగ్యామస్తు అండి ఇది.
అవును సార్.
ఆరోగ్యామస్తు దీని పేరు.
దేశీ ఆవు పాలు కూడా దొరుకుతాయి సార్ మాకు.
దేశీయ ఆవు పాలు కూడా దొరుకుతాయి మీ దగ్గర. ఫ్రిడ్జ్లో
దేశీ ఆవు పాలు, పెరుగు అన్ని ఇంకా వేయాలమ్మా. టూ ఫిఫ్టీ గ్రామ్స్.
అన్నీ దొరుకుతాయి.
ఇంకా కొన్ని ఇంకో.
ఇదో దేశీయ ఆవు పాలు అవి అక్కడ ఉన్నాయి. పెరుగు.
Okay.
Okay madam, thank you.
Welcome sir, thank you sir.